హలో అండి, నమస్తే. Welcome to Kotha Bangaru Lokam. ఇవాళ నేను స్వర్ణ కంచి జ్యువెలర్స్ పీర్జాదిగూడ బ్రాంచ్ నుండి Mope tali chains collections అయితే తీసుకొచ్చేసానండి. ఇవి మనకు ఫిఫ్టీన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నాయి. సో ఎలాగో వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఈ కలెక్షన్ మీకు తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే మీరు స్వర్ణ కంచి జ్యువెలర్స్కి విజిట్ అవ్వచ్చండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
So first design చూస్తూ ఉన్నామండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసినటువంటి beautiful pattern and that too light వెయిట్లో వస్తుంది. టూ సైడ్స్ కూడా సేమ్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుందండి. చిన్న ఫ్లవర్ డిజైన్తో ప్యాటర్న్ అనేది ఇచ్చారు అండ్ గోల్డ్ బాల్స్ ఇచ్చారండి. అండ్ వెయిట్ కూడా మనకు లైట్ వెయిట్లో వస్తుందండి. Sixteen point zero one six grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. మీకు డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఇందులో మనకు కలర్ స్టోన్స్ బాల్స్ అనేది ఇచ్చారండి. ఇది కొంచెం బ్రాడ్గా వచ్చినటువంటి చైన్ ఫిట్టింగ్ అండి. ఇన్ కేస్ మీకు సన్నగా సింపుల్గా కావాలి అనుకున్నా కూడా లైట్ వెయిట్లో డిజైన్ అవైలబుల్ ఉంది. ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు twenty three point four nine four grams of gold వెయిట్లో వస్తుందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి యాంటిక్ స్టైల్లో వచ్చేసిందండి. అండ్ ఇక్కడ కూడా మనకు పికాక్ మోటివ్స్ ఇచ్చారు. టూ సైడ్స్ కూడా సేమ్ డిజైన్ ఉంటుంది. అండ్ మిడిల్ పార్ట్లో వచ్చేప్పటికి ఫ్లవర్ డిజైన్లో స్టోన్ ప్యాటర్న్ హైలైట్ అవుతుందండి. డిజైన్ వైజ్ చాలా బాగుంది. అండ్ that chain కూడా మీకు ఫ్లెక్సిబుల్గా అయితే వస్తుందన్నమాట. సో ఫ్లెక్సిబుల్గా ఉండేటువంటి స్నేక్ చైన్ అండి. అలాగే వెయిట్ వచ్చేప్పటికి twenty three point nine five one grams of gold వెయిట్లో డిజైన్ అయితే అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. మీకు Mope tali చైన్లోనే హ్యాండ్ మేడ్ డిజైన్లో కావాలి అనుకుంటే ఈ విధంగా అవైలబుల్ ఉంది. ఇందులో కూడా మనకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్ బాల్స్ అనేది వచ్చేసాయండి. అండ్ వెయిట్ వచ్చేప్పటికి ఈ డిజైన్కి twenty point four one eight గ్రామ్స్లో available ఉందండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్ బాల్స్లో కొంచెం హెవీ వెయిట్లో గ్రాండ్గా కావాలి అనుకుంటే అవైలబుల్ ఉన్నటువంటి డిజైన్ అండి. అండ్ డిజైన్ వైజ్ అయితే చాలా బాగుంది, మంచిగా షైన్ అవుతూ వచ్చేసింది. బ్రాడ్గా ఉంటుందండి. వెయిట్ కూడా మనకు thirty point zero seven two గ్రామ్స్లో వస్తుంది. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా డీడీ బాల్ స్టైల్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సేమ్ సిమిలర్గానే ఉంటుందండి. ఈ ఇంతకు ముందు మనం చూసినటువంటి మోడల్ కన్నా ఇది కొంచెం సన్నగా వస్తుంది అంతే. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి thirty two point zero eight two grams ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి టోటల్ సీజెడ్ బాల్స్తో అయితే వచ్చేసిందండి. అండ్ వెయిట్ కూడా మనకు fifteen point five nine three గ్రామ్స్లో వచ్చేస్తుందండి. లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మరొక Mope tali chain అనమాట. అలాగే నెక్స్ట్ మరొక డిజైన్ అండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. సో మనకి ఇక్కడ ఉన్నటువంటి డీడీ బాల్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది ప్రతి మోడల్లో కూడా. ఇందులో మీకు చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీకు నియర్ బై ఉన్నటువంటి స్వర్ణ కంచి జ్యువెలర్స్కి విజిట్ అవ్వచ్చండి. సో మనకు స్వర్ణ కంచి జ్యువెలర్స్ కొత్తపేటలో కూడా లొకేట్ అయి ఉంటుంది. పీర్జాదిగూడలో కూడా బ్రాంచ్ అయితే ఉంది. మీకు నియర్ బై ఉన్న బ్రాంచ్ని విజిట్ చేసి కలెక్షన్స్ని చూడొచ్చండి. అండ్ నెక్స్ట్ స్టోన్ బాల్స్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. కొంచెం బిగ్ సైజ్ బాల్స్తో మనకు టోటల్ సీజెడ్స్తో డిజైన్ చేశారు. అండ్ వెయిట్ వచ్చేసి twenty three point four nine five గ్రామ్స్లో available ఉందండి.
అలాగే ఇది ఇంకొక ప్యాటర్న్. ఇంతకుముందు మనం ఇదే ప్యాటర్న్లో కొంచెం బ్రాడ్గా ట్వంటీ గ్రామ్స్ రేంజ్లో చూసాం కదా. ఇంకా తక్కువ వెయిట్లో కావాలి అనుకుంటే ఈ డిజైన్ అయితే అవైలబుల్ ఉందండి. వెయిట్ వైజ్ చూసుకున్నా కూడా ఓన్లీ మీకు fifteen point four two nine గ్రామ్స్లోనే వస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుందండి. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. సో స్టోన్ బాల్స్తో పాటు స్ప్రింగ్ టైప్లో అయితే వస్తుంది మాప్. మొత్తం సీజెడ్స్ అయితే ఇచ్చారండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి twenty three point one five eight గ్రామ్స్లో available ఉందండి. మీకు నచ్చిన ఏ డిజైన్ అయినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. మీరు స్టోర్కి విజిట్ అవ్వడానికి ముందే మీరు ఒకవేళ అవైలబిలిటీ చెక్ చేసుకోవాలి అనుకున్నా చెక్ చేసుకుని రావచ్చండి. స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే అవైలబిలిటీ అయితే చెప్తారు. అండ్ హార్ట్ షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక మాప్ చైన్ అనమాట. చాలా బాగుందండి. స్నేక్ చైన్తో బ్రాడ్గా వస్తుంది. Thirty two point zero eight seven grams of gold వెయిట్లో డిజైన్ అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు కలర్ స్టోన్స్తో వస్తుంది. లైక్ టోటల్ సీజెట్స్ అండి. పింక్, గ్రీన్ అండ్ వైట్ సీజెట్స్తో స్టోన్ బాల్స్ అయితే ఇచ్చారు. Twenty four inches of length ఉంటాయండి ఈ తాళీ చైన్స్ కలెక్షన్ అంతా కూడా. Twenty three point five three four grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. నెక్స్ట్ మోడల్ అండి. మనకు యాంటిక్ స్టైల్లో వస్తుంది విత్ లక్ష్మీ అమ్మవారు. సో ఇందులో మనం ఎల్లో గోల్డ్ చూసాము, స్టోన్ ప్యాటర్న్ చూసాము. ఇలా యాంటిక్ స్టైల్లో కావాలి అనుకున్నా కూడా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది మనకు లక్ష్మీదేవితో వస్తుంది. అండ్ ఇక్కడ కూడా మనకు డిజైన్ అనేది ఎలివేట్ అయితే అవుతుందన్నమాట. టూ సైడ్స్ కూడా అమ్మవారి డీటెయిలింగ్ ఇచ్చారండి. Twenty five point three double one grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉందండి. ఇది కూడా సీజెట్స్తో డిజైన్ చేశారండి విత్ ఫ్లవర్ డిజైన్. అలాగే ఇక్కడ మనకు స్టోన్ బాల్స్ అయితే ఇచ్చారు. అండ్ స్నేక్ చైన్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. మాప్ తాళీ చైన్స్ అన్ని మోస్ట్లీ సిమిలర్గానే ఉంటాయండి. ఈ మాప్ డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ model thirty two point one zero six గ్రామ్స్లో available ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు డీడీ బాల్స్లో వన్ మోర్ ప్యాటర్న్. ఈ రెండు డీడీ బాల్స్కి డిజైన్ అనేది డిఫరెంట్గా వచ్చింది. మిడిల్లో ఉన్నటువంటి బాల్కి డిజైన్ అనేది డిఫరెంట్గా అయితే వచ్చేసింది. అండ్ బ్రాడ్గా ఉందండి చైన్ కూడా. కొంచెం సాలిడ్గా ఇష్టపడే వాళ్ళకు బెస్ట్ డిజైన్ అనమాట. Forty point zero one grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు లక్ష్మీ అమ్మవారితో వస్తుంది. చుట్టూ అంతా సీజెడ్ ఫిట్టింగ్ అయితే ఇచ్చారు. అలాగే మనకు గోల్డ్ బాల్స్ కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. అండ్ టూ సైడ్స్ కూడా సేమ్ ఫిట్టింగ్ అనేది ఉంది. అండ్ వెయిట్ కూడా twenty four point seven eight one గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు సీజెట్స్ అలాగే పింక్ సీజెట్స్తో ఫినిషింగ్ అనేది ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి fifteen point nine eight seven గ్రామ్స్లో వస్తుందండి. లైట్ వెయిట్లోనే ఉంది. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ స్ప్రింగ్ టైప్లో ఇంతకు ముందు టోటల్ సీజెట్స్ చూసాం కదండి. సో సీజెట్స్లోనే కలర్ సీజెట్స్ని యూస్ చేస్తూ డిజైన్ చేసినటువంటి ప్రిటీ మోడల్ అనమాట ఇది. అండ్ that మనకి ఈ విధంగా స్టోన్ బాల్స్ కూడా వస్తాయండి. వెయిట్ వచ్చేప్పటికి design twenty three point one five గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది.
నెక్స్ట్ మోడల్ అండి. సో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో ఈ డిజైన్ కూడా మనకు స్నేక్ చైన్ బ్రాడ్గా వస్తుందండి. వెయిట్ వచ్చేసి thirty two point zero seven nine గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే కొంచెం డిజైనర్ కాన్సెప్ట్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ డిజైన్. పికాక్ స్టైల్లో మనకు సైడ్ Mope అనేది ఇచ్చారు. అలాగే మనకు గోల్డ్ బాల్స్ కూడా ఇచ్చారండి. డీడీ బాల్ స్టైల్లో వచ్చాయి. ఏ మోడల్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయండి అండి. డిజైన్స్ అయితే ఇవే కాదు, మీరు స్టోర్కి విజిట్ చేస్తే చాలా మోడల్స్ చూడొచ్చు. ఈవెన్ మనకు హ్యాండ్ మేడ్ డిజైన్స్లో కూడా చాలా మోడల్స్ అవైలబుల్ ఉంటాయండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.